హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో నవవిధ భక్తి మార్గాల్లో శ్రవణం ఒకటి అనేదానికి ఉదాహరణగా రామాయణం గుండ్రాయి అనే కథని తెలుసుకుందాం. రామాపురం అనే ఊర్లో ఎవరో రామాయణ ప్రవచనం చెబుతున్నారు. ఆ ఊరిలో చదువు సంధ్య లేనటువంటి ఒక బండోడుండేవాడు. అతను రోజు శ్రద్ధగా రామాయణం విని అర్ధరాత్రి ఇంటికి వచ్చేవాడు. రామాయణం నీకేమర్థమైంది అని అడిగింది అతని భార్య. నాకేం అర్థం కాలేదు అన్నాడు బండోడు. ప్రవచనం జరిగిన 10 రోజులు ఇదే తంతు. ప్రవచనం నుంచి రాగానే నీకేమర్థమైంది అని భార్య అడగటం, నాకేం అర్థం కాలేదు అని బండోడు చెప్పడం. భార్యకి కోపం నషాళానికి అంటింది. ఇదిగో ఈ గుండ్రాయి తీసుకొని పోయి దాంతో నీళ్లు పట్రా అంది. బండోడు వెళ్లి గుండ్రాయిని నీళ్లల్లో ముంచాడు. గుండ్రాయిలో నీళ్లు నిలబడవు కదా, అలాగే తీసుకొచ్చాడు. భార్య మళ్లీ తెమ్మంది. మళ్లీ వెళ్ళాడు. అలాగే 10 సార్లు తిప్పింది. చూశావా, ఈ గుండ్రాయితో నీళ్లు తేలేకపోయావు. అలాగే 10 రోజులు రామాయణం విన్నా నీకు ఏమీ అర్థం కాలేదు. నువ్వా గుండ్రాయితో సమానం అని ఈసడించుకుంది అతని భార్య. అప్పుడు బండోడన్నాడు, ఒసై, గుండ్రాయి నీళ్లు తేలేకపోయిన మాట నిజమే కాని 10 సార్లు నీళ్లల్లో మునగటం వల్ల దానికి ఉన్నటువంటి మట్టి అంతా పోయి అది శుభ్రపడింది కదా. అలాగే రామాయణం నాకేమీ అర్థం కాకపోయినా 10 రోజుల నుండి వింటం వల్ల మనసు తేలికపడ్డట్టు హాయిగా ఉంది అన్నాడు. భర్తకి అర్థం కావలసిన దానికన్నా ఎక్కువే అర్థమైందని భార్యకు అర్థమైంది. నవవిధ భక్తి మార్గాల్లో శ్రవణం ఒకటి అనే ఉదాహరణకు ఈ కథను తెలియచేయటమైంది. ఇలాంటి మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.